అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఈ కార్స్ చీటింగ్ సంబంధించి గత వారం పది రోజులు కూడా మీడియాలో బాగా హల్చల్ అవుతుంది. సో ఈ కేసు పైన ఈరోజు ఆ, ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఈ నెల పన్నెండో తేదీన పుల్లా శ్రీనివాసరెడ్డి అనే ఒక వ్యక్తి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన last year August twenty twenty ఫోర్లో ఆయన ఒక స్విఫ్ట్ వెహికల్ మనకి ఆంజనేయులు అనే ఒక వ్యక్తి దగ్గర ఆయన తాకట్టు పెడతారు, సుమారు ఆ, లక్షన్నర రూపాయలకి. సో ఆ వెహికల్ని మళ్ళీ తిరిగి తీసుకునే క్రమంలో ఆ పర్సన్ అధిక వడ్డీ, ఇంకా ఆ ఇచ్చిన అమౌంట్ సరిపోలేదు అని చెప్పి, మళ్ళీ ఇచ్చిన వెహికల్ తిరిగి ఇవ్వడం జరగదు అని చెప్పి బెదిరించడం కూడా జరుగుతుంది. సో ఇలా మనకి ఇది ఈ యొక్క కోణంలో లోతుగా మనం పరిశీలినట్లయితే ఇదంతా కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఈ యొక్క అఫెన్స్ని పార్టిసిపేట్ చేసినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. సో దీంట్లో మనకి మెయిన్ అక్యూజ్డ్గా భానుప్రకాష్, తర్వాత ఆంజనేయులు, తర్వాత రఫీ, అలాగే వెంకట్ నాయుడు అండ్ మరికొంతమంది ఆ, రామకృష్ణ వర్మ, వీళ్ళందరూ కూడా దీంట్లో పాల్పంచినట్లు మనకి తెలుస్తూ ఉన్నది. సో దీనిపైన మనం ప్రత్యేకంగా టీమ్స్ ఫామ్ చేసి ఈ యొక్క ఎంటైర్ ఒక గ్రూప్ ఒక యాక్టివిటీస్ని మనం పరిశీలించి మొత్తం twenty vehicles, including the vehicles in which they were travelling, మొత్తం ట్వంటీ వెహికల్స్ మనం రికవర్ రికవరీ చేయడం జరుగుతూ ఉన్నది. సో దీంట్లో రకరకాల వెహికల్స్ ఉన్నాయి, స్విఫ్ట్ వెహికల్స్, థార్, ఫార్చునర్ అని, Innova and all those vehicles are there. So ప్రధానంగా వీళ్ళ ఒక ఎంఓ ఏంటి అంటే, ఒకటి వీళ్ళు ఈ ఫినాన్స్ ఏదైతే కంపెనీస్ ఉంటాయో వాళ్ళ దగ్గర వీళ్ళు వెహికల్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ వెహికల్స్ని మళ్ళీ వీళ్ళు నంబర్ ప్లేట్ మార్చి ఆ వెహికల్స్ని వాళ్ళు రికవరీ చేసే విధంగా లేకుండా మళ్ళీ వీళ్ళు ఇంకొకరి దగ్గర తాకట్టు పెట్టడం కానీ, లేదా ఎవరికైనా రెంటల్స్కి ఇవ్వడం కానీ, లేదా మరి ఇంకొక ఇండివిజువల్స్ దగ్గర కూడా తాకట్టు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అలాగే కొంతమంది దగ్గర కూడా వీళ్ళు మళ్ళీ ఒకటి ఫినాన్స్లో తీసుకోవడం ఒక ఎంఓ అయితే, మళ్ళీ కొంతమందికి ఆ, ఈ అవసరం నిమిత్తం ఎవరైనా వెహికల్స్ తాకట్టు పెడతా ఉంటే వాళ్ళ దగ్గర ఆ వెహికల్స్ తాకట్టుకు తీసుకొని తిరిగి వాళ్ళ అమౌంట్ మళ్ళీ చెల్లించే టైంలో ఇచ్చిన వడ్డీ సరిపోలేదు అని చెప్పి, లేదా మరి కొంచెం అమౌంట్ కావాలి అని చెప్పి ఆ వెహికల్ని మళ్ళీ తిరిగి ఆ, ఇవ్వకు ఇవ్వకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కడైతే ఇవ్వ- ఇవ్వకుండా ఉంటారో అక్కడ ఆ- ఆ ఒక నంబర్ ప్లేట్స్ మళ్ళీ మార్చి దాన్ని మళ్ళీ సేమ్ ఇదే విధంగా రెంటల్స్కి దానికి చేస్తూ ఉంటారు. సో ఎంటైర్గా మనకి దీంట్లో తొమ్మిది మంది ముద్దాయిలుగా మనం గుర్తించడం జరిగింది. సో దీంట్లో ఈ సెవెన్ పర్సన్స్ కాకుండా మరొక టూ పర్సన్స్ మనకి ప్రకాష్ గౌడ్ అండ్ మోహన్ అని చెప్పి హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు వీళ్ళు కూడా ఏం చేస్తారు అంటే, ఈ స్క్రాప్లో ఏవైతే వెహికల్స్ మనకి ఆ, వెళ్తూ ఉంటాయో ఆ ఒక నంబర్ ప్లేట్స్ డాక్యుమెంటేషన్ కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకొని అది వీళ్ళకి వర్మ అనే ఒక వ్యక్తి ద్వారాగా వీళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఎంటైర్ గ్యాంగ్ ఈ యొక్క వెహికల్స్ని, ఫినాన్స్ మీద తీసుకున్న వెహికల్స్ కావచ్చు, తాకట్టుకు తీసుకున్న వెహికల్స్ కావచ్చు, అవన్నీ కూడా మళ్ళా వేరే నంబర్ ప్లేట్స్తో తిప్పడం, ఆ వచ్చిన అమౌంట్స్తో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వైసెస్ని బేసికలీ డ్రింకింగ్ కావచ్చు, లేకపోతే ఎంజాయ్ చేయడం కోసం ఎక్కువ పాల్పడుతూ ఉన్నారు. సో ఎంటైర్ గ్యాంగ్ని బాగా లోతుగా పరిశీలించి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఒకరిద్దరు పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకొని ఈ కేసుని సరైన దిశలో ముందుకు తీసుకొని వెళ్తాం. Thank you. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ ఆస్క్. అంటే ఇది కూడా మేము టెక్నికల్గా మొత్తం అంతా కూడా పరిశీలన చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరిది కూడా టెక్నికల్గా కూడా మా వాళ్ళు ఎవరైనా వీళ్ళతో సంప్రదింపుల్లో ఉన్నారనేది వెరిఫై చేయడం జరిగింది. సో దీంట్లో కొంచెం విచారిస్తే ఒక ఆఫీసర్ మా దగ్గర ఈయన దగ్గర వెహికల్స్ కొనడం జరిగింది. బట్ ఆ వెహికల్స్ మళ్ళీ ఒకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర ట్వంటీ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో ఒక క్రెటా వెహికల్ ఆయన తీసుకున్నారు. ఆ వెహికల్ మళ్ళీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు దాన్ని మళ్ళీ రికవర్ ఆ ఇయర్లోనే చేసుకోవడం జరిగింది. అలాగే మరొక వెహికల్ కూడా యశ్వంత్ అనే ఒక పర్సన్ ఈయన దగ్గర తాకట్టు పెడితే ఆ వెహికల్ని ఒక ఆఫీసర్ వాడడం జరిగింది, థార్ వెహికల్. అది కూడా ఆ పర్టికులర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ ఆ వెహికల్ నాది అని చెప్పగా మళ్ళీ తీసుకోవడం జరిగింది. బేసికలీ ఈయన తక్కువ డబ్బులకి ఏదైతే మనకి ఇస్తా ఉన్నారో అది కొంతమంది like one or two persons ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోవడం జరిగింది. అది కూడా మేము పరిశీలిస్తూ ఉన్నాం. But so far only one person మనకి దృష్టికి వచ్చింది and we are further verifying it.
Sir, ఇప్పుడు పోలీసులు విచారణ చేస్తున్నారు కదా.
వీళ్ళు ఈ కార్స్ దీనిపైన ఎక్కువ నడుస్తూ ఉన్నది మొత్తం అంతా కూడా. ఈ సెకండ్ హ్యాండ్ కార్స్ తీసుకోవడం కానీ ఈ పర్టికులర్ అమౌంటే మనకి ప్రధానంగా బయటకు వస్తూ ఉన్నది. వేరే కోణాల్లో కూడా ఇంకేమైనా ఉంటే కూడా we are ఫర్దర్గా పోలీస్ కస్టడీకి తీసుకొని దాన్ని కూడా విచారిస్తాం.
కొంతమంది ఐడి పార్టీకి సంబంధించిన వాళ్ళని ట్రాన్స్ఫర్ చేశారు సార్. బదిలీ
దీనికి ఎటువంటి సంబంధం లేదు. It was just a coincidence and it was done on administrative grounds. There is nothing much to read beyond that.
Sir, twenty twenty ఫోర్తో పోల్చుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి క్రైమ్ రేట్ కాస్త పెరిగింది చెప్పి ఒక దశ ఒక మాట మీరే డబల్ మర్డర్ కూడా జరిగింది. దాని గురించి మీ కామెంట్?
సో మళ్ళీ ఒకసారి మీతో ఇయర్ ఎండ్లో ఒకసారి మళ్ళీ మీతో కలుస్తాను. ఆ రోజు with finer details and further details నేను మీతో ఖచ్చితంగా ప్రస్తావిస్తాను.
అంటే ఇప్పటికీ ఏడు మర్డర్లు జరిగింది సార్.
అదే నేను చెప్పాను కదా, I don't have a data right now, I cannot speak off the record. మనకి ఆయన పాత్ర అయితే ఇప్పుడు దాకా సర్ఫేస్ కాలేదు. ఎలాగా దీంట్లో కొంతమంది వెహికల్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ట్వంటీ వెహికల్స్ ఒక సోర్స్ ఒరిజిన్ ఉంటుంది. సో వాళ్ళని కూడా మేము అందరినీ కూడా కాంటాక్ట్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో ఏమైనా సర్ఫేస్ అయితే మీకు తెలియజేస్తాం. But so far none have complaint anything against his father.
మరి సస్పెండ్ చేశారు కదా సార్, సస్పెండ్ చేశారు కదా?
టోటల్గా వీళ్ళు చోరీ ఇది చేసింది ఇరవై కార్లేనండి.
That is on administrative ground and some other reasons.
Okay.
ఇంకా రికవర్ అవ్వాల్సిన వెహికల్స్ ఏమైనా ఉన్నాయా?
సార్, వీళ్ళు పాత ముద్దాయిలు ఉన్నారా?
ఇంకా రికవర్ అవ
Sorry
పాత ముద్దాయిలు ఎవరు ఉన్నారా
అవ్వాల్సింది ఉన్నాయా లేకపోతే ఇదే ఫైనల్?
ప్రస్తుతానికి ఈ మనకు వచ్చిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇవి ఉన్నాయి. మరి కొంతమంది ఎవరైతే పరారీలో ఉన్నారో వాళ్ళు కూడా పట్టుకొని విచారించిన తర్వాత ఫర్దర్గా ఇంకేమైనా వెహికల్స్ రికవరీ ఉంటే మీకు తెలియజేస్తాం.
సార్, ఈ పల్నాడులో
సార్?
కేసు బట్ సిన్స్ అది it's it's a purely personal reasons కారణంగా అది జరిగినట్టు తెలుస్తూ ఉన్నది. సో అది ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. సో పూర్తి వివరాలు మనకి తెలియ వెంటనే మీకు తెలియపరుస్తాం.
అంటే ప్రాథమికంగా ఎవరు హత్య చేశారనేది ఏమన్నా మీకు?
అంటే still investigation is going on. At this juncture we cannot reveal much.